విజయపురం మండలం చిన్నజంబాడ నందు ఎన్నికల ప్రచారంలో పాల్గొని సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని నగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గాలి భానుప్రకాష్ విజ్ఞప్తి చేశారు.
మనం గెలిచే మన ఊరికి ఏమైనా కావాలన్నా పెట్టాలన్నా మీరు గుర్తుపెట్టుకోండి, మీ బాను ఉన్నాడు, మన బాను ఉన్నాడు, మనందరి మధ్య ఉన్నాడు. మనమే సాధించుకుంటాం. ఏం కావాలన్నా కూడా నీళ్లు కానీ వాటర్ ట్యాంక్ కానీ ఏమైనా కలగాలి. మన బాను ఉన్నాడు, మీ మాట ఉంటాడు, ఖచ్చితంగా చేస్తాడని చెప్పి నమ్మకం మీరు ఖచ్చితంగా పెట్టుకోండి. మహారాజపురం అంటే నిజంగా మహారాజపురం, ఎందుకంటే ఇక్కడ మహారాజు ఉండాలా. మీరంతా కూడా బాగుంటే నేను బాగుంటా. ఈ రోడ్డు మీద ఎప్పుడు పోయినా కూడా మన అన్న పోతున్నాడని చెప్పేసి ఎప్పుడూ మీరు చదువుతూ ఉంటారు. మీరు చూపిస్తున్న అభిమానం కానీ ఆప్యాయత కానీ ఎప్పటికీ మర్చిపోలేము. మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుంటే చెప్తా ఉన్నా. ఇదే ఎక్సైట్మెంట్ రేపు పదమూడవ తారీఖు మీకు ఇచ్చే ప్రతి ఓటు కూడా సైకిల్ గుర్తు మీద వేసి రేపు రోజు రేపు రోజు మనం ఉన్నా మనం గెలుస్తామని చెప్పి మీరంతా కూడా గట్టిగా సైకిల్ గుర్తుకేయాలా.